చేసినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన ఇండియా కూటమి ఆయన ఇండియా కూటమిలోకి రాలేదని చెప్పి ఆయన జైల్లో పెట్టి బంధించారు. జార్ఖండ్ సీఎంను జైల్లో పెట్టి ఆయన్ను బంధించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేశారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విపక్ష పార్టీలను చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లను స్తంభింపజేశారు. అదేవిధంగా వీర సావర్కర్లు కాదు నేను రాహుల్ గాంధీని అని చెప్పి ప్రకటించినటువంటి వేరానికి రాహుల్ గాంధీ గారి యొక్క పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయడానికి కూడా వారు వెనుకాడడం లేదు. కాబట్టి ఇలాంటి దుర్మార్గకరమైనటువంటి విధానాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అమలవుతా ఉన్నాయి. ఆయన పది సంవత్సరాల క్రితం చాలా గొప్పగా వాగ్దానం చేశాడు. నేను అధికారం లేకొస్తే ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పన చేస్తానన్నాడు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు రావాలి. మరి అందులో హిందువులకు బంధువు నేను, హిందువుల కోసం నేను చాలా తెగిస్తున్నా అని చెప్పి ప్రకటించాడు. ఆ ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల్లో ఆయన హిందువులు ఎనభై శాతం మంది ఉంటే మరి ఆ లెక్కనిచ్చినా కూడా హిందువులకు ఎనభై శాతం ఉద్యోగాలు రావాలి. అంటే పదహారు కోట్ల ఉద్యోగాలు వారికి రావాలి. ఇచ్చావా? ఏమన్నా చేసావా? ఏ ఒక్కటి చేయలే. డిజిటల్ ఇండియా, మేక్ ఇండియా, అమృతోత్సవాలు, అత్యధిన ఆయాగా, బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి ఒక తప్పుడు నినాదాలు ఇచ్చి జనాన్ని మోసం చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తా ఉంది. నరేంద్ర మోడీ ఈ దేశాన్ని అగ్ర భాగానికి తీసుకొని పోయాడంట. నిజమేనా? ఆలోచించండి, ప్రజలంతా ఆలోచించండి. రెండు వేల పద్నాలుగులో ఈ దేశంలో గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు ఉండేది. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వందల రూపాయలకు గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. ఏ ఒక్కదాన్ని కూడా నరేంద్ర మోడీ గారు నిలువరించలేకపోయారు. ప్రజలపైన భారాల మీద భారాలు విపరీతంగా మోపుతా ఉన్నారు. అంతేకాదు, నేను అధికారంలోకి వస్తే వంద రోజుల్లో పదిహేను లక్షల రూపాయలు జన్ధన్ అకౌంట్ల పేరుతో మీ యొక్క అకౌంట్లలో డబ్బులు వేస్తారని చెప్పి ప్రకటించాడు నరేంద్ర మోడీ గారు. పది సంవత్సరాలైంది, పది పావలాలు ఏమైనా మీ అకౌంట్లలోకి వచ్చాయా? ఏ ఒక్కరికి రాలే. పైగా దేశంలో ఇన్ని రకాల సమస్యలు బట్టి ప్రజలు బాధపడతా ఉంటే ఆ ప్రజలను హిందువులుగా, ముస్లింలుగా, క్రిస్టియన్లుగా మతాల మధ్య చిచ్చుపెట్టి వారిని రెచ్చగొట్టి ముస్లింలు ఈ దేశ పౌరులుగా మీరు ఉండాలంటే ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ చట్టాలను మీరు ఈరోజు వాటి అమలు చేయాలని చెప్పి అలాంటి విధానాలు తీసుకొని వస్తా ఉన్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మళ్ళీ కొత్తగా వాగ్దానం చేశాడు, ఔర్ ఏక్ బార్ చారు హండ్రెడ్ అని చెప్పేసి నాలుగు వందల సీట్లు నాకు ఇవ్వండి అని చెప్పి చెబుతా ఉన్నాడు. మూడు వందల మూడు సీట్లు ఇచ్చినందుకే నరేంద్ర మోడీ ఈ దేశంలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని సర్వనాశనం చేశాడు. ప్రజాస్వామిక హక్కులను కాలరాసి వేశాడు. ఇతర మతస్థులకు స్వేచ్ఛ లేకుండా చేశాడు. ఇతర కులస్తులకు, ఆదివాసులకు, గిరిజనులకు అడవుల్లో నుంచి బయటికి వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నాలుగు వందల సీట్లు ఇస్తే భారత రాజ్యాంగం, అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి వాళ్ళు ప్రకటిస్తా ఉన్నారు. అందుకే కమ్యూనిస్టులుగా, ఇండియా కూటమిగా ఈ ప్రజానికానికి అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పొరపాటున మూడోసారి నరేంద్ర మోడీ అనేటువంటి ఒక రక్తం మరిగిన నరరూప రాక్షసుడు కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఎర్రకోటపై నుంచి వచ్చేటువంటి ఉపన్యాసాలు ఈ దేశ అభివృద్ధిని గురించి కాదు, ఈ దేశంలో ఉన్మాదాన్ని, విద్వేషాన్ని పెంచేటువంటి ఉపన్యాసాలు అవుతాయి. అదేవిధంగా ఈ దేశమంతా కూడా మరొక మణిపూర్ లాగా తయారవుతుంది. అందుకే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ నుంచి బీజేపీ తరపు నుంచి ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. ఆ బీజేపీ పార్టీ